హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను మీకు మంచి స్నాక్ ఐటెం చూపిస్తాను. అది ఆలు రోల్ సమోసా. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ పిల్లలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. భలే ఇష్టంగా తింటారు కూడా. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రిపరేషన్ ఎలాగో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోకి హాఫ్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా మర్దనా చేస్తూ కలుపుకోవాలి. ఆయిల్ అంతా పిండికి బాగా పట్టింది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండి బాగా స్మూత్గా వచ్చేలాగా కలుపుకోవాలి. చాలా చక్కగా రెడీ అయింది పిండి, బాగా స్మూత్గా ఉంది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక హాఫ్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మరలా బాగా మర్దనా చేయాలి. ఇప్పుడైతే లాస్ట్ ఆయిల్ యాడ్ చేసుకున్నందువల్ల చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా ప్రక్కన ఉంచి ఈలోగా ఒక నాలుగు ఆలూని ఉడికించి పొట్టు తీసి ఉంచాను. వీటిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్మాషర్ తోటి ఈ మొత్తం నీట్గా స్మాష్ చేసుకోవాలి. ఇవంతా కూడా బాగా స్మాష్ అయింది. ఇప్పుడు దానిలోకి ఒక రెండు స్పూన్లు కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ని, ఒక హాఫ్ స్పూను బ్లాక్ పెప్పర్ పౌడర్ని, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, ఒక పావు టీ స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఆలూలో సాల్ట్ వేసి ఉడికించాను. ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తం ఈ ఆలులోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దని తీసుకొని ఈ ఆలు ముద్దని వీడియోలో చూపిస్తున్నట్లు బుల్లెట్ల పొడవుగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెడీ చేసి మొత్తం పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనకి గోధుమ పిండి కూడా నానింది. ఇదంతా ఒక్కసారి బాగా మరలా మర్దన చేసుకోవాలి. చేసిన తర్వాత దీన్ని టూ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. మనకి పీట మీద ఒత్తుకోను సరిపోదు కాబట్టి ఇట్లా పార్ట్స్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా రౌండ్గా చేసుకున్న తర్వాత కొంచెం పొడవుగా వెడల్పుగా వచ్చేలాగా మనం ఒత్తుకోవాలి. చపాతీ కర్రతోటి పలుచగా ఉండేలాగా వీలైనంత పలుచగా చూసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తిప్పుకుంటూ అలా పలుచగా ఒత్తుకోవాలి.
ఇలా దీన్ని ఒత్తుకున్న తర్వాత మనం సైజు కోసం ఈ మనం బుల్లెట్ లాగా చేసిన ఆలు సబ్ స్టఫింగ్ని అక్కడ పెట్టేసుకొని కొలత పెట్టి అదే ప్రకారం కట్ చేసుకోవాలి. బారుగా బిట్స్ లాగా కట్ చేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని చుట్టుకుంటూ ఉండాలి. ఇలా లాస్ట్ వరకు రోల్ చేసుకోవాలి నీట్గా జాగ్రత్తగా. చూడండి, ఒక్కసారి చేతిలోకి తీసుకొని ఈ విధంగా రెండు అరచేతుల మధ్య రుద్దితే చాలా నీట్గా వచ్చేసింది. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మోర్ వెరైటీ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా ఈ మొత్తాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక్కసారి వీటిని వేడివేడి ఆయిల్లోకి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వీటిని అటు ఇటు జాగ్రత్తగా కలుపుతూ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి. ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వేగినవి వేగినట్లుగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కూడా రెడీ చేసుకోవాలి. చూశారు కదా ఎంత మంచి స్నాక్ ఐటమో ఇదైతే ప్రతి ఒక్కరికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. వేడి వేడిగా ఆలు రోల్ సమోసా రెడీ అయింది. ఇది టమాటా కెచప్ తోటి టచ్ చేసుకుంటూ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.